అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునేది Death Reverification గురించి అండి. Death Reverification సంబంధించి ముందు మనకి హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్లో ఏదైతే సెక్రటరీలు అందరూ కలిసి వారికి అసైన్ చేసిన క్లస్టర్స్లో డెత్గా, అంటే ఆ ఫ్యామిలీ మొత్తం డెత్ అయితే డెత్ సబ్మిట్ చేశారు. అలా ఫ్యామిలీ మొత్తం సింగిల్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఇద్దరు ఉంటే ఇద్దరు కానీ, ముగ్గురు ఉంటే ముగ్గురు కానీ, మొత్తం వాళ్ళు డెత్ అని సబ్మిట్ చేసినవన్నీ కూడా డెత్లోకి వస్తుందండి. ఆ డెత్లోని 10%కి మాత్రం పంచాయతీ సెక్రటరీ లాగిన్కి లేదా అడ్మిన్ సెక్రటరీ లాగిన్కి పుష్ చేసి వెరిఫికేషన్ చేయమన్నారండి. అలాగే 5% వచ్చి మున్సిపల్ కమిషనర్స్కి లేదా ఎంపీడీఓ లాగిన్కి ఇచ్చి వెరిఫికేషన్ చేయమన్నారు. అది లెవెల్ 2 అండి. అలా లెవెల్ 1, లెవెల్ 2 రెండు కూడా మనం కంప్లీట్ చేసేసాము. అయితే ఈరోజు కొత్త అప్డేట్లో ఏమైందంటే ఈ లెవెల్ 1, లెవెల్ 2 5%కి వెరిఫికేషన్ చేసినప్పుడు చాలామంది బతికే ఉన్నారని చెప్పి రీవెరిఫికేషన్లో తెలియడంతో ఇంకా మిగిలిన డెత్ కేసెస్లో ఎంతమంది బతుకున్నారో తేల్చాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ డెత్ అని సబ్మిట్ చేసిన మొత్తం డేటాను పంచాయతీ సెక్రటరీ లేదా అడ్మిన్ సెక్రటరీ వారి లాగిన్కి మొత్తం డేటాను పుష్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మొత్తం Death Reverification అనేది మొత్తం మీ సచివాలయానికి సంబంధించి ఎంతమందికి డెత్ కేసెస్ కింద సబ్మిట్ చేశారో, ముందుగా సబ్మిట్ చేసిన డేటా మినహాయించి, అంటే అవి ఆల్రెడీ గ్రీన్లో ఉంటాయి, ఇంకా వేటికి రీవెరిఫికేషన్ చేయాలో ఆ డేటా మొత్తం కూడా అడ్మిన్ సెక్రటరీ లేదా పంచాయతీ సెక్రటరీగా వారి లాగిన్కి పుష్ చేయడం జరిగిందండి. సో ఆ డేటాని మనం చేయడానికి మెయిన్ ట్రిక్ ఏంటంటే, ముందుగా హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్లో ప్రతి క్లస్టర్ ఓపెన్ చేస్తే అందులో రెడ్ కలర్లో ఉంటాయండి ఇవి. ఆ రెడ్ కలర్లో ఉన్నవి డెత్ కింద సబ్మిట్ చేసినట్టు, అవే మీకు Death Reverification మాడ్యూల్లో కూడా పుష్ అయి ఉంటాయండి. సో ముందు మీరు ఎవరు చేశారు, ఏ క్లస్టర్లో డెత్ కేసు ఇది అనేది తెలియాలంటే ముందు మీరు హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్లో ఓపెన్ చేసి చూసుకోవాలండి. అందులో అది సింగిల్ ఫ్యామిలీయా లేదా డబుల్ ఫ్యామిలీయా త్రిబుల్ ఫ్యామిలీ అనేది మీకు అక్కడ తెలుస్తుందండి. సో అలాగే ఆ పేర్లు కూడా ఇక్కడ కూడా క్రాస్ వెరిఫై చేసుకుంటారు మీరు. రెండు క్రాస్ వెరిఫై చేసుకుని ఆ క్లస్టర్ సబ్మిట్ చేసిన సెక్రటరీని మనం ఎంక్వైరీ చేస్తే వాళ్ళ యొక్క డోర్ నెంబరు, వాళ్ళు ఎక్కడోళ్ళు ఏంటనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు రీవెరిఫికేషన్ అనేది ఇంకా కొంచెం ఈజీ అవుతుందండి. సో ఇది చూసి టాలీ చేసుకుని ఆ డెత్ రీవెరిఫికేషన్లో మీరు అక్కడ ఏం చూపిస్తుంది అంటే సింగిల్ పేరు, లోపలికి వెళ్ళినప్పుడు పైన ఒక పేరే చూపిస్తుంది, లోపలికి వెళ్తే అది సింగిల్ ఫ్యామిలీ అయితే ఒక పేరే చూపిస్తుంది, డబుల్ ఫ్యామిలీ అయితే ఇద్దరు పేర్లు లేదా ముగ్గురు పేర్లు అలా చూపిస్తుంది అండి. అప్పుడు కింద అడిగే క్వశ్చన్ ఏంటంటే is all family members are death or not అని అడుగుతుందండి. అంటే పైన చూపించే ఒకళ్ళైతే ఒకళ్ళు, ఇద్దరైతే ఇద్దరు చూపిస్తే వాళ్ళు ఇద్దరు చనిపోతే ఎస్ పెడతాం, ఇద్దరిలో ఒకళ్ళు బతుకున్నా నో పెట్టి, ఒకళ్ళు బతుకుండి ఒకళ్ళు చనిపోతే ఒకరికి డెత్ టిక్ పెట్టి మిగతా వాళ్ళు టిక్ పెట్టకుండా ప్రొసీడ్ అవుతాం అక్కడ ఉన్న ఆప్షన్స్ బట్టి. సో అలా కాకుండా అందరూ చనిపోతే ఎస్ పెట్టాలి. కాకపోతే గతంలో ఏం చేశారంటే కొంతమంది తెలియక ఒక పేరే చూపిస్తుంది. ఇంకా లోపల ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి నో పెట్టి, మళ్ళీ కింద ఒక పేరు చూపించిన తర్వాత దాన్ని టిక్ పెట్టి అప్పుడు సబ్మిట్ చేశారు. అది డెత్ కేస్ కింద సబ్మిట్ చేశాం కదా అని అనుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదండి. అలా నో పెట్టి ఒక పర్సన్‌కే మళ్ళీ ఆ ఒక పర్సన్ డెత్ అని టిక్ పెట్టి సబ్మిట్ చేసినా అది ఎలైవ్ కింద తీసుకుంటదండి. సో, ఒక పర్సనే ఉన్నప్పుడు మీరు ఆ ఒక పర్సన్ చనిపోతే యెస్ అని పెట్టి సబ్మిట్ చేసేయొచ్చండి. సో, అది కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోవాలి ఆ ఆప్షన్ అనేది. సో, ఈ ట్రిక్ యూజ్ చేసి అలాగే హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్‌తో టాలీ చేసుకొని ఇది కంప్లీట్ చేయండి. అలాగే ప్రతీది కూడా రికార్డ్ మెయింటైన్ చేయండి. డెత్ కేసెస్ మీద ఆడిట్ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి రికార్డ్ మెయింటైన్ చేయడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది రాదు. Thank you so much అండి.
Subscribe.